నైరుతి బంగాళాఖాతంలోని అల్పపీడనం తీవ్ర అల్పపీడనంగా బలపడి ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ తీరానికి సమీపంలో ఉన్నది. ఈ తీవ్ర అల్పపీడనం ఆంధ్రప్రదేశ్ తీరానికి సమాంతరంగా బంగాళాఖాతంలో కదులుతున్నది. ఈ తీవ్ర అల్పపీడన ప్రభావం ప్రధానంగా ఈరోజు ఉత్తర కోస్తా జిల్లాలపై ఎక్కువగా ఉంటుంది. తీరం వైపు బలమైన ఈదురుగాలులు వీస్తున్నాయి. భారత వాతావరణ శాఖ డిసెంబర్ ఇరవయో తేదీకి కోస్తాంధ్రలోని అన్ని కోస్తా జిల్లాలకు ఎల్లో హెచ్చరిక జారీ చేసింది. సముద్ర తీరం ఉన్న తిరుపతి జిల్లా మినహా మిగిలిన అన్ని జిల్లాలకు ఎల్లో హెచ్చరిక జారీ చేసింది. తీరంలోని నెల్లూరు జిల్లా నుండి శ్రీకాకుళం వరకు తీర ప్రాంతంలో ఉన్న జిల్లాలలో వర్షాలు కురిసే అవకాశం ఉన్నది. ప్రస్తుతం బంగాళాఖాతంలో తీరానికి సమీపంలో దట్టమైన మేఘాలు ఆవరించి ఉన్నాయి. ఈ అల్పపీడనం ప్రధానంగా ఉత్తర ఈశాన్య దిశగా కదులుతున్నది. అందువల్ల దీని ప్రభావం ప్రధానంగా మన రాష్ట్రంలోని ఉత్తర కోస్తా జిల్లాలపై ఎక్కువగా ఉంటుంది.